హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల ఒక మెసేజ్ ఎక్కువగా వైరల్ అవుతుంది. చాట్ జీపీటీకి పోటీగా డీప్ సీక్ చైనా వాళ్ళు కనిపెట్టడం వల్ల అమెరికాకు చెందినటువంటి చాలా షేర్లు పతనమైపోయి లక్షల కోట్ల నష్టం వచ్చింది. అలాగే ఇంకా అంతకంటే చౌకగా చైనా వాళ్ళు మరో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటిది కనుక్కున్నారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించాలంటే ఇంగ్లీష్ అవసరం లేదు. చైనా వాళ్ళు మాండరిన్ భాషలోనే చదువుకోవడం వల్ల, వాళ్ళ మాతృభాష అయినటువంటి మాండరిన్ భాషలోనే చదువుకోవడం వల్ల వాళ్ళు శాస్త్ర సాంకేతిక రంగంలో బాగా రాణిస్తున్నారు. అలాగే జపాన్, జర్మనీ, ఫ్రాన్స్ లాంటి దేశాలు వాళ్ళ మాతృభాషలో చదువుకోవడం వల్ల రాణిస్తున్నారు అని మెసేజ్ పెట్టారు. బాగుంది, మాతృభాషలో చదువుకోవడం మంచిదే. కానీ మన మన వాళ్ళు మాత్రం మాతృభాషలో చదువుకోవడానికి ఇష్టపడరు. మెసేజ్లు తయారు చేసిన వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళు ఇంగ్లీష్ మీడియమే చదువుకుంటారు, మాతృభాషలో చదవడానికి ఇష్టపడరు. ఇంకో విషయం ఏంటంటే, చైనా మాండరిన్ భాష అందరికీ మాతృభాష కాదు. చైనాలో మాతృభాషలు దాదాపు రెండు వందల డెబ్బైకి పైగా ఉన్నాయి. అందులో మాండరిన్ అత్యధికంగా మాట్లాడే భాష, అత్యధికులు మాతృభాషగా కలిగినటువంటి భాష కాబట్టి చైనా వాళ్ళు మ్యాండ్రిన్ని జాతీయ భాషగా ప్రకటించుకున్నారు. అదే మన దేశంలో మన మన భారతదేశంలో అయితే హిందీ ఎక్కువగా మాట్లాడుతున్నారు. హిందీని మాతృభాషగా కలిగినటువంటి ప్రజలు ఎక్కువగా ఉన్నారు. అలాంటప్పుడు హిందీని జాతీయ భాషగా ప్రకటిద్దామని అంటే చాలామంది వ్యతిరేకిస్తారు. మన మన దేశంలో తమిళనాడు అయితే మరీ దారుణంగా వ్యతిరేకిస్తుంటుంది. మళ్ళీ వాళ్ళకి ఇంగ్లీష్ అంటే రుచే, ఇంగ్లీష్ కావాలి, కానీ హిందీ వద్దట. ఎందుకు? ఇంగ్లీష్ అంటే మన దేశంలో పుట్టింది లేదా తమిళనాడులో పుట్టిందా వాళ్ళకి? కానీ ఇంగ్లీష్ని యాక్సెప్ట్ చేసినటువంటి ఆ వ్యక్తులే హిందీని ఎందుకు వ్యతిరేకిస్తారో అర్థం కాని పరిస్థితి. మరి ఈ ఈ మేధావులు ఎవరైతే ఉన్నారో మాండరిన్ భాషలో చదువుకోవడం వల్లే శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందారనేటప్పుడు చైనాలో మాతృభాష అని తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు Mandarin one of the language in China. చైనాలో మాండరిన్ అనేది ఒక భాష భాష. మన భారతదేశంలో ఎలాగైతే దాదాపు రెండు వందల ఎనభై పైగా మాతృభాషలు ఉన్నాయి, అందులో రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు ఇరవై రెండు ఉన్నాయి. అందులో అత్యధికులు మాట్లాడే భాష హిందీ భాష, అత్యధికులు మాతృభాషగా కలిగి ఉన్నటువంటి భాష కూడా హిందీ భాష. మరి ఆ హిందీ భాషని మా హిందీ హిందీ భాషని జాతీయ భాషగా ప్రకటిస్తామంటే మాత్రం ఎవరు చాలామంది వ్యతిరేకిస్తుంటారు ఇక్కడ. మరి అక్కడ మాత్రం మ్యాండ్రిన్లో చదువుకోవడం వల్లే చైనా అభివృద్ధి చెందిందని అంటున్నారు. మరి భారతదేశం మొత్తం హిందీ భాష నేర్చుకుంటే మరి ఆ రకంగా అక్కడికి ఇక్కడికి పోలిస్తే అక్కడ మ్యాండ్రిన్ ఎలాగో ఇక్కడ హిందీ అలాంటిది కదా, అలా పోల్చరు. మళ్ళీ ఇంగ్లీష్ కావాలని ఇక్కడ అంటారు. మళ్ళీ వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్లోనే జాయిన్, ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసుకొని, అలా కాదు తెలుగు మీడియంలో చదవాలి అని మళ్ళీ ఈ మెసేజ్ తయారు చేయడం కావచ్చు, స్టేజ్ల మీద స్పీచ్లు ఇవ్వడం కావచ్చు చేస్తుంటారు. అంటే ఒక కరెక్ట్గా వాళ్ళు ఏదైతే స్టాండ్ ఉందో ఆ స్టాండ్ మీద నిలబడగలగాలి కదా. అలా నిలబడకుండా ఏది పడితే అదే చెప్తారు. అంటే స్పీచ్లు ఇవ్వడానికి ఒకటి, ఆచరించడానికి ఇంకొకటి, ఇతరులు చెప్పడానికి ఒకటి, చేయడానికి ఒకటి. ఈ రకంగా ఎందుకు మరి ఆ రకంగా ప్రజల్ని మిస్లీడ్ చేస్తుంటారో అర్థం కాని పరిస్థితి. మరి ఇంగ్లీష్ ఏదో గొప్ప భాష అయితే నేను అనను. పదిహేను వందలకు పూర్వం అయితే కేవలం ఇంగ్లాండ్ అనే ఒక చిన్న దీవికి పరిమితమైనటువంటి భాష ఇంగ్లీష్ భాష. కనీసం తెలుగు మాట్లాడినంత మంది కూడా లేని భాష పదిహేను వందలకు పూర్వం. పదహారు వందల తరువాత బ్రిటిష్ వాళ్ళు చాలా దేశాల్లో ఆక్రమించి కావచ్చు, వ్యాపార వ్యాపారం పరంగా వెళ్ళి కావచ్చు, ఆయా దేశాల్లో స్థిరపడి వాళ్ళ భాషని అక్కడ అఫీషియల్ భాషగా ప్రకటించుకొని ఆ భాషను అన్ని దేశాలు వ్యాప్తం చేయడం వలన దాదాపు యాభై నాలుగు దేశాలు బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించారు. ఆ యాభై నాలుగు దేశాల్లో కూడా ఈ ఇంగ్లీష్ భాష అనేది చొరబడింది బ్రిటిష్ వాళ్ళ ద్వారా. అలాగే ఈ యాభై నాలుగు దేశాల్లో వాళ్ళ మతం కూడా చొరబడింది బ్రిటిష్ వారి ద్వారా. ఈ రకంగా వాళ్ళు వ్యాప్తి చేసుకున్నారు, వాళ్ళ భాషను కావచ్చు, వాళ్ళ మతాన్ని కావచ్చు, ప్రపంచవ్యాప్తం చేసుకొని వాళ్ళు ఈరోజు ఇంగ్లీష్ చాలా దేశాల్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్ గొప్ప భాష అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అయితే దానికి ఒక ఇంకొక కారణం కూడా ఉంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో బాగా అభివృద్ధి చెందినటువంటి కొన్ని దేశ అమెరికా లాంటి దేశాల్లో ఇప్పుడు ఉదాహరణకి గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా రకాల వెబ్సైట్స్ కావచ్చు, యాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అలాగే చాలా రకాల బుక్స్ ఇంగ్లీష్లో లభ్యమవుతున్నాయి కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అది ఇది అని చెప్తుంటారు. అదొక వెర్షన్. ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఎలాగైందో అనేది తర్వాత తెలుసుకుందరు. కానీ ఇంగ్లీష్ అనేది అంత మరీ అంత గొప్ప భాష ఏం కాదు. కాకపోతే ఈరోజు మనకి తప్పనిసరి పరిస్థితి అయిపోయింది కాబట్టి నేర్చుకోవడం వల్ల నేర్చుకోవడం వల్ల తప్పులేదు. ఇంగ్లీష్ భాష మీద నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. అలాగని ఇంగ్లీష్ తెలుగు కంటే గొప్ప భాష అని నేను అనట్లేదు. కానీ ఏ భాషలో వాళ్ళకి పట్టుంటే ఆ భాషలో చదువుకుంటే మంచిది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇంగ్లీష్ మనం నేర్చుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంగ్లీష్ మన మాతృభాషలా అవ్వాలంటే ఇంగ్లీషు అందరూ మాట్లాడగలిగిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం మాతృభాషలాగే అయిపోతుంటుంది. అప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు. అంతవరకు కొంత ప్రాబ్లమే కాదనడానికి లేదు. కానీ ఇప్పుడు అందరూ కూడా మ్యాక్సిమం ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతున్నారు. మరి మనం కూడా చదవకపోతే అవ్వదు అనే ఉద్దేశంతో చాలామంది పేరెంట్స్ జాయిన్ చేస్తున్నారు. మరి మాతృభాషలో చదవండి అని చెప్పినా కూడా విన్న వ్యక్తులు ఎవరు లేరు. అలాగే ప్రభుత్వాలు కూడా ఆ రకంగా చర్యలు తీసుకున్న సందర్భాలు తక్కువ కాబట్టి ఇటువంటి వాదనలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎన్ని భాషలైనా మీకు ఓపుకుంటే నేర్చండి. మీకు ఏ భాషలో సులభంగా ఉంటే ఆ భాషలో చదువుకోండి, ఆ భాషలో మీరు ప్రావీణ్యం సంపాదించండి. అలాగే శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందడానికి భాషకి సంబంధం లేదు. Language is a skill. Skill అందరికీ ఉండదు. అందుకే కొంతమంది భాష ఏ అంటే ఎక్కువ భాషలు నేర్చుకోగలుగుతారు. పివి నరసింహరావు లాంటి వాళ్ళు కావచ్చు, మన వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు, ఎక్కువ భాషల్లో వాళ్ళకి ప్రావీణ్యం ఉంటుంది. ఎందుకంటే అది స్కిల్. ఇప్పుడు డ్రాయింగ్ అనేది ఒక స్కిల్, డ్రాయింగ్ ఆయన వేసాడు, నేను ప్రయత్నం చేస్తానంటే వేయలేము. కాకపోతే మన మాతృభాష ఏదైతే ఉంటుందో, మన చుట్టూ ఉన్న వ్యక్తులు ఏవైతే ఉంటా ఏ ఏ భాష అయితే ఎక్కువ మాట్లాడతారో ఆ భాషను మనం మాట్లాడ మాట్లాడగలుగుతాం. కానీ అందులో మనకు ప్రావీణ్యం అయితే ఉండాలని అంటే ఖచ్చితంగా లాంగ్వేజ్ స్కిల్ అనేది ఒకటి అవసరము. ఇప్పుడు కొంతమంది రైటింగ్ చాలా చక్కగా ఉంటుంది, కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా రైటింగ్ ఇంప్రూవ్ అవ్వదు. ఎందుకంటే writing is also a skill, reading is also a skill, listening and speaking also a skill. కాబట్టి ఈ స్కిల్స్ అనేవి కొద్దిమందికే ఉంటాయి. భాష అనేది మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరైతే మాట్లాడతారో అది మనకు వచ్చేస్తుంది. కానీ అందులో ప్రావీణ్యం ఉండాలంటే మాత్రం స్కిల్ అనేది ఉండాలా. అందుకు ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించడానికి భాషకి ఎటువంటి సంబంధం అయితే ఉండదు. కానీ విషయ గ్రహణం లేదా విషయాన్ని ఎక్కువగా గ్రహించడానికి ఎక్కువ అవకాశం ఉన్నది మాత్రం మాతృభాష అనేది సైకాలజీ సైకాట్రిస్ట్ కూడా చెప్తున్నారు, లేదా సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు ఆ విషయం. దాన్ని మాత్రం మనం యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగని వేరే భాషలో మనం పట్టు సంపాదించగలిగే స్థాయి ఉంటే సంపాదించుకోవడంలో తప్పు అయితే లేదు. Thank you friends, నమస్తే.